హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. ఈరోజు అడవిలో దొరికిన ఆకుకూరలతో ఒక వంటకం అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ అడవి కూరని మా గిరిజన భాషలో అయితే బొద్దు కూర అంటారు. మీ ప్రాంతంలో మీరేమని పిలుస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ముందుగా పొయ్యి మంట చేసుకొని ఒక గిన్నెలో ఒక గ్లాసుడు కందిపప్పు అయితే తీసుకున్నాను. ఏ పప్పు అయినా పర్వాలేదు, బొబ్బరి పప్పు, చిక్కుడు పప్పు, పెసరపప్పు, వీటిలో ఏ పప్పు అయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది ఈ కూర. కందిపప్పు శుభ్రంగా కడిగేసి ఇంకొన్ని మంచినీళ్ళు పోసి మూత పెట్టేసి పొయ్యి మీద అయితే పెట్టేద్దాము. అది పప్పు ఉడికేలోగా పచ్చిమిర్చి బొద్దు కూర అయితే కోసేద్దాము. ఈ ఆకుకూరలో పోషక పదార్థాలు సమృద్ధిగా ఉంటాయి. అందుకే శరీర పెరుగుదల, దృఢత్వానికి, చక్కని ఆరోగ్యానికి ఇవి చాలా ముఖ్యం. ఆకుకూరలు ఎక్కువగా ఖనిజ పోషకాలు, ఇనుము, ధాతువులు కలిగి ఉంటాయి. ఈ అడవి కూర మనకి ప్రకృతి ఇచ్చిన ఆరోగ్య వరాలలో ఆకుకూరలు చేసే అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. శరీరానికి కావలసిన అనేక రకాల ఖనిజాలు, లవణాలు, విటమిన్లు, ప్రోటీన్లు అంది శరీరానికి అందిస్తూ ఉంటాయి. కందిపప్పు ఉడికిందో లేదో చూద్దాము. కందిపప్పు అయితే ఉడకలేదు. ఉడకాలంటే కొంచెం కల్లుప్పు అయితే వెయ్యాలి. తర్వాత కొంచెం పసుపు అయితే వెయ్యాలి. పప్పు ఉడికిన తర్వాత కోసి పెట్టుకున్న మిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న బొద్దు కూర అయితే వేసేసుకోవాలి. ఆ బొద్దు కూర అంతా ఉడకాలంటే ఒక చెంబు నీళ్ళు అయితే పొయ్యాలి. పోసి గరిటతో తిప్పేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. పది నిమిషాల్లో అయితే ఉడికిపోయిద్ది. ఉడికిన తర్వాత తగినంత పులుసు పోసుకొని బాగా మరగనివ్వాలి. ఐదు నిమిషాల్లో పప్పు అయితే రెడీ అయిపోయిద్ది. వేడి వేడి పప్పునైతే తాలింపు అయితే వేసేద్దాము. తాలింపుకు కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత వేడి వేడి పప్పు అయితే దాంట్లోకి పోసేయాలి. పోసిన తర్వాత వేడి వేడి పప్పు అయితే రెడీ అయిపోయింది. మనం తోటకూర పప్పు ఎలా వండుతామో ఈ బొద్దుకూర పప్పు కూడా అలానే వండుతాము. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Please support. ఆ పప్పునైతే ఇప్పుడు నేను తినైతే చూపిస్తాను. నాకైతే మాటలు లేవు. పప్పు అయితే చాలా రుచిగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది, మాటల్లో చెప్పలేను. చాలా చాలా బాగుంది.